హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మని. ఈవేళ పద్మ కిచెన్లోకి వచ్చేయండి. ఈవేళ పండు మిరపకాయ పచ్చడి ఎలాగో మీకు చూపిస్తాను. 2 కేజీలు పండు మిరపకాయలు తీసుకున్నాను. ఈ పండు మిరపకాయలు కడగకూడదు, చక్కగా క్లాత్ తోటి తుడుచుకోవాలి. నీట్గా శుభ్రం చేసుకుని ముచ్చుకులు తీసుకోవాలి. వాటర్ అస్సలు కడగకూడదు. ఒక వైట్ క్లాత్ తీసుకుని, వేస్ట్ క్లాత్ తీసుకుని ఇలా ముచ్చుకులు తీసుకుని తుడుచుకుని వేసుకోవాలి. మొత్తం నేను ఇలాగా శుభ్రంగా నీట్గా, ఇవి 2 కేజీలు నీట్గా శుభ్రంగా ఇలాగా తుడిచేసుకుని ముచ్చుకులు తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తాను, మీకు చూపిస్తాను. ప్రతి వీడియో చూడండి, మీకు అప్పుడు అర్థమవుద్ది పచ్చడి ఎలాగో. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలు కోసుకుని, ఇది 2 కేజీలు పండు మిరపకాయలు, దీంట్లో అర కేజీ ఉప్పు కలుపుకుని చెక్క ముక్క కింద మిక్సీ పట్టేసుకోవడమో దంచుకోవడమో చేసుకుని, నేను మిక్సీ పట్టుకుంటున్నాను. నేను చెక్క ముక్క కింద దీంట్లో అర కేజీ ఉప్పు వేస్తున్నాను. 2 కేజీలకి కళ్ళుప్పు, అర కేజీ ఉప్పు, కళ్ళుప్పు ఈ పచ్చిమిరపకాయ ముక్కల్లో వేసేసుకుని ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని చెక్క ముక్క కింద మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి, మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగా చెక్క ముక్క కింద మిక్సీ పట్టేసుకున్నాను. చూసారా వాటర్ ఎలా కారుతుందో. ఇదంతా గిన్నెలోకి వేసుకుని దీంట్లో కేజీ చింతపండు వేసుకుందాం. చక్కగా చింతపండులోను చింతక్కలు చెక్కలు ఏమన్నా ఉంటాయి కదా, అవన్నీ నీట్గా తీసేసుకుని దీంట్లో కలిపేసుకుందాం. కలిపేసుకుని డబ్బాలకి ఎత్తేసుకుందాం. ఇది కొత్త చింతపండు. ఇది శుభ్రం నీట్గాను చెక్కలు ఏమన్నా ఉన్నా ఇక్కలున్నా అన్ని ఉట్లున్నా అన్నీ నీట్గా తీసేసుకున్నాను. ఇదిగో ఇది ఈ పండు మిరపకాయలు ఆడుకున్నాం కదా, మిక్సీ ఆడుకున్నాం కదా, దీంట్లో వేసుకుని శుభ్రంగా కలిసేటట్టు కలిపేసుకుందాం. గరిటతో శుభ్రం కలిపేసుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా కలిపేసుకోవాలి. 2 కేజీలు పండు మిరపకాయలు, కేజీ చింతపండు, ఇది అర కేజీ కళ్ళుప్పు, ఇలా కలిపేసుకుని ఇటువంటి డబ్బాలోకి ఎత్తేసుకుని 3 రోజులు ఊరబెట్టేసుకుని మూడో రోజున ఎండలు వేసుకోవాలి. అలాగా 4 రోజులు ఎండలు వేసుకోవాలి. ఈ నీరంతాను ఇంకిపోయేలాగా ఎండలు వేసుకోవాలి. అప్పుడు మనం ఇది మెత్తగా మరి రుబ్బుకుని మళ్ళీని చక్కగా ఆవుపిండి మెంతిపిండి వేసుకుని తాలింపు పెట్టుకుంటే పండుమిరకాయ పచ్చడి. కాదు అనుకుంటే ఇంకో రకంగా పచ్చడి పట్టుకోవాలంటే అల్లం పచ్చడి పట్టుకోవచ్చు. దీంతోనే అల్లం పొడుగు కొట్టేసుకుని దీంట్లో వేసుకుని అల్లం పచ్చడి పట్టుకోవచ్చు. అది కాదనుకుంటే, అల్లం పచ్చడి కూడా వద్దు అనుకుంటే టమాటాలు ఎండబెట్టేసుకుని, టమాటా కారం అక్కర్లే, కారం మిరపకాయలు తేవాలి, మీ ఆడుకోవాలి, పచ్చడి పట్టుకోవాలన్న సమస్యే లేదు. ప్రతి మూడు పచ్చళ్ళకే పనిచేస్తుంది. అల్లం పచ్చడికి, టమాటా పచ్చడికి, పండు మిరపకాయ పచ్చడికి, మూడు రకాలుగా ఉపయోగపడుద్ది ఇది. మనం చక్కగా ఇలా ఎండబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని అప్పటికప్పుడు రుబ్బుకుని తాలింపు పెట్టుకోవచ్చు. దాంట్లోనే అల్లం పొడి వేసుకోవచ్చు, దాంట్లోనే టమాటా ఎండిన టమాటా ముక్కలు వేసుకుని పెట్టుకోవచ్చు. ఇంతే ఇంతే ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియో చూడండి, మర్చిపోకుండా చూడండి, మీకు అర్థమవుద్ది. ఇది 3 రోజులు ఎండబెట్టాక మళ్ళీ టమాటా ముక్కలు కలిపి పచ్చడి పట్టి చూపిస్తాను మీకు. నెక్స్ట్ వీడియో కూడా ఈ వీడియో చూసిన వాళ్ళు నెక్స్ట్ వీడియో కూడా చూడండి, మీకు అర్థమవుద్ది. మీ పద్మ ఉంటా.